ఈరోజు చాలా రోజుల తర్వాత అర్చన వచ్చింది, తర్వాత మిత్రులు వచ్చారు. అయితే ఈరోజు పొద్దున అమ్మాయి పేరు ఏం పేరు?
లాస్య న- వందిత లాస్ నందిత, లాస్య నందిత.
లాస్య నందిత. నందిత సో యాక్సిడెంట్లో చనిపోయింది. దాదాపు అందరూ చూశారు దాన్ని ఇండివిజువల్గా.
ఉమ్, ఉమ్,
కానీ ఎప్పుడైతే థర్టీ సెవెన్ ఇయర్స్ అని తెలిసిందో కొంచెం చివుక్కుమన్నది.
అవును.
ఇప్పుడు మీరు ఈసారి చెప్తున్నారు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు అని, తర్వాత ఓవర్ స్పీడ్.
ఉమ్, ఉమ్,
సో మనందరం తెలుసో తెలియకో ఏదో వెహికల్ ఎక్కవలసిందే.
ఉమ్,
కొన్నిసార్లు మన వెహికల్, కొన్నిసార్లు ఫ్రెండ్ని ట్రస్ట్ చేస్తాం, డ్రైవర్ని ట్రస్ట్ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ సమ్హౌ కార్లో ఉన్నంతసేపు ఎంజాయ్మెంటు లేకపోతే ఫన్ను, పాటలు, సినిమాలు అనే కాంటెక్స్ట్ లేకుండా ఒక ఎరుకతో కనుక ఉంటే ఎవరో ఒకరు డ్రైవర్ని చూస్తూ ఉండాలి, నేను చేస్తున్నది అది.
ఉమ్, ఉమ్,
ఎవరో ఒకరు స్పీడ్ నియంత్రణ గమనిస్తుండాలి, ఎవరో ఒకరు మధ్య మధ్యన టూ త్రీ అవర్స్కో ఫిఫ్టీ కిలోమీటర్స్కో ఆగి రెస్ట్ఫుల్గా ఒక గంట లేట్ అయినా ఏమి కాదు ఊరికి చేరడం.
అవును. ఉమ్, అవును. అవును.
తర్వాత అందరూ అల్లరి చేస్తూ డ్రైవర్ని డిస్టర్బ్ చేయకుండా బ్యాంగ్ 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 సాంగ్స్ పెట్టి బీపీ చేయకుండా కొన్ని there are certain rules to drive safe.
ఉమ్, ఉమ్, yeah. yeah. um, Um,
So మనం ఫిలాసఫీ మాట్లాడాలన్నా ఆత్మజ్ఞానం పొందాలన్నా బతుకుండడం అనివార్యం కాబట్టి ఈ చిన్న స్పాంటేనియస్ కాన్వర్జేషన్ ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చెప్పండి.
ఉమ్, ఉమ్. ఓకే. Okay.
What is the necessity of safety?
Okay.
మీరు అన్నది ఏమిటి ఆ డైలాగు? మీరు అది
ధనవంతులు బిలి బిలియనీర్స్ వాళ్ళ ప్రాణాలని డ్రైవర్ల చేతిలో పెడుతున్నారు అని చెప్పి.
సో ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
చాలా చాలా గొప్ప స్టేట్మెంట్ అది.
ఇప్పుడు మనకు తెలిసిన మనకు awareness వచ్చిన తర్వాత కోట శ్రీనివాసరావు కొడుకు అట్లా చనిపోయాడు,
చాలా మంది అజరుద్దీన్ కొడుకు, బాబు మోహన్ కొడుకు, కోట శ్రీనివాసరావు కొడుకు, ఇలాగ ఎంతో మంది, హరికృష్ణ హరికృష్ణ కొడుకు,
అజారుద్దీన్ కొడుకు, బాబుమోహన్ కొడుకు, తర్వాత హరికృష్ణ, ఆ తర్వాత
నారాయణ కాలేజెస్ వాళ్ళ అబ్బాయి మెట్రో
ఆ, నారాయణ
వాళ్ళ
పిల్లర్.
కాలేజ్.
అది అసలు
అది అసలు మెట్రో పిల్లర్స్
యా, యా.
మెట్రో
ఇక్కడే పంజగుట్ట.
వినీతో వినీతో సునీతో ఏదో సంథింగ్ ఏదో.
అంటే ఎంత ఫాస్ట్గా వెళ్ళాడంటే స్టీరింగ్ స్టక్ అయిపోయిందంట.
ఆ, అవునవును అవును అవును
ఆ, అది చాలా పెద్దది.
ఇంకోటి అది అత్యంత ఖరీదైన కారు
అవును.
అవును.
కదా. సో దీనికి సొల్యూషన్ ఉంది ఉంది అలాగని గవర్నమెంట్ చేస్తే ఎప్పటికీ ఏ యాక్సిడెంట్ కాదు, ఏ యాక్సిడెంట్లో ఎవరు మరణించరు.
సో నేను ఆ,
కార్లు బస్సులు రద్దు చేసి రిక్షాలు పెట్టాలి, మళ్ళా సచ్చినట్టు మెల్లగా పోతారు.
ఆ.
మీరు చెప్పండి ఫస్ట్.
నేను ప్రత్యేకంగా నేను మాట్లాడదలుచుకున్నది
మీరు ఎక్కడ కూర్చోండి, నువ్వు ఇట్రా Naveen.
Lane discipline.
Lane discipline.
Lane discipline లేనందువల్ల ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మరి ఎందుకు ఆ, అధికారులు కానీ మరి ట్రాఫిక్ యంత్రాంగం కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు. కానీ లేన్ డిసిప్లిన్ అంటే ఇప్పుడు హైవే మీద వెళుతున్నప్పుడు మనం ఒక సైన్ చూస్తాం. మనం ఏంటి, ఆ ఇప్పుడు ఓఆర్ఆర్ మీద ఓఆర్ఆర్ మీద ఎక్స్ట్రీమ్ రైట్లో బాగా ఫాస్ట్ మూవింగ్ వెహికల్ మాత్రం వెళ్ళాలి.
ఒక ట్రక్ డ్రైవరు ఒక ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల వేగంతో వెళ్ళే ఒక truck driver is not suppose to move on the right lane. Right lane is meant only for the fast moving vehicle. ఏ అక్కడ ఏమైనా వేస్తాడు, if the if the highest limit is hundred, అది హండ్రెడ్ మూవ్ మూవ్మెంట్లో ఉన్న వెహికల్స్ కోసమే అది ఆ లేన్ అనమాట. So next next is slow moving. ఇప్పుడు నాలుగు లేన్స్ కనుకుంటే first two lanes are meant for high speed, next two lanes are meant for slow speed. ఇప్పుడు ట్రక్స్ అన్నీ కూడాను ఇట్లాగే వెళుతూ ఉండాలి. మేము ఈ మధ్యనే గమనించాము, విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తూ నేను గమనించాను, almost eighty percent of the trucks they are moving on the right side. అప్పుడు ఏం జరుగుతుంది, కారు car car moves faster than a truck.
అవును, obvious.
So obviously what is happening, see, you are not suppose to overtake from the left side, it is always should be on the right side. So ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ కార్లన్నీ కూడా లెఫ్ట్ సైడ్ నుంచి ఆ ట్రక్ నుంచి ఓవర్టేక్ చేయడం కోసం అని చెప్పి లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేస్తున్నాడు. సో వాడికి తెలియదు, ఆ ముందు ముందు ఫాస్ట్ మూవింగ్ వాడికి ఏదైనా అడ్డం వచ్చింది అనుకోండి, వాడు సడన్గా బ్రేక్ వేస్తాడు, లేకపోతే కొద్దిగా లెఫ్ట్కి టర్న్ తీసుకుంటాడు, suddenly he goes and hits the truck. So lane discipline follow అయితే ఒక పాయింట్.
ఒక పాయింట్.
Not only that, left సైడ్ నుంచి ఒక ఒక లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేకింగ్ అనేది ఎప్పుడు కూడా చేయకూడదు.
ఇంకొకటి నేను పూర్తి చేయండి.
లెఫ్ట్ సైడ్ నుంచి కనుక ఎవ్వరూ కనుక వెహికల్ ఓవర్టేక్ చేయకుండా ఉంటే చాలా ప్రాణాలు రక్షించబడతాయి. ఇది కనుక ట్రాఫిక్ వాళ్ళు, తర్వాత రవాణా యంత్రాంగం కనుక ఇది ఈ లేన్ డిసిప్లిన్ కనుక అమలు చేయగలిగితే కొన్ని వేల ప్రాణాలను కాపాడవచ్చు.
అయితే సో ఈరోజు రావు గారు చెప్తున్న మాటలు మేము దాదాపు ఎగ్జాక్ట్లీ వన్ మంత్ క్రితం ఆయన ఒక రోడ్ మ్యాప్ వేసుకొచ్చాడు, ఒక డ్రాయింగ్ వేసుకొచ్చాడు, చేద్దాం అనుకున్నాం వీడియో.
చెప్పండి.
అయితే నేనేం చెప్పాను, మనం ఇంట్లో కూర్చొని మాట్లాడడం కాదు, let's go to O R R and let us hold a placard.
Yeah, yes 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 చేద్దాం చేద్దాం.
So త్వరలో చేద్దాం. అయితే ఆ రోజు ఒక వీడియో చేద్దాం, రోడ్డు చూపిస్తూ ఒక చిన్న కారు బొమ్మ పట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఓకే ఓకే
అట్లీస్ట్ వందలో ఒక్కడు చూసినా వాడు ఆచరిస్తే చాలా డ్యామేజ్ తగ్గుతుంది.
అవును, yes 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 తప్పకుండా చేయాలి, తప్పకుండా చేయాలి.
సో లైన్ డిసిప్లిన్ దయచేసి పాటించండి అనేది ఒక ముఖ్య సూత్రం, and I follow it sincerely. రెండోది, నేను ఆచరిస్తున్నది మీరందరూ ఆచరిస్తే మీరు చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లో వేగం ఉంది కదా అని ఎక్సలేటర్ తొక్కొద్దు.
సిన్సియర్. అవును
డెబ్బై ఎనభై మీ కార్లో దేవుడి ఫోటో ఉంటుంది కదా, దాని మీద ఒక స్టేట్మెంట్ రాసుకోండి, ఫాస్ట్ పోయి పీకేది ఏం లేదు అంటే ఇదే దయచేసి రాసుకోండి, ఇది కొంచెం ఫన్నీగా ఉన్న ట్రుత్ ఉంది, అసలు ఏమి కాదు.
అవును
అసలు ఫాస్ట్ పోవడం ఏంది, అంత తొక్కడం ఏంది, అర్జెంటుగా పోయి అటే పైకి పోతిరి, ఒక గంట లేట్ పోతే సారీ చెప్పొచ్చు, లేకపోతే నెక్స్ట్ ఇయర్ ఇంకేదైనా చేయొచ్చు.
అవును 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 అవునవును అంతే కదా.
మీరు ఏదైనా చెప్పండి స్పీడ్ గురించి. స్పీడ్ ఒక చిన్న సలహా పెద్ద మనిషి, అరే మన పిల్లలే అంత ఏదన్నా
మీరు మీరు చెప్పింది కరెక్ట్. అది మన పిల్లలే.
ఒక సలహా ఇవ్వండి, తప్పేం లేదు.
చెప్పండి చెప్పండి.
ఇది ఫిలాసఫీ కాదు, ఫ్యాక్ట్ ఆఫ్ లైఫ్.
నేను కూడా కారు నడిపించిన, ఓల్డ్ సిటీలో నడిపించిన, ఇప్పుడు నడపడం లేదు. డ్రైవర్ ఉన్నాడు. అయితే డ్రైవర్ని మాత్రం చూస్తుంటాను నేను.
అది మైళ్ళు ఎంత స్పీడ్ పోతుంది తెలుస్తుంది. కానీ నేను ఉన్నప్పుడు మాత్రం చాలా తక్కువనే తీసుకుంటుండే.
ఉమ్,
మా అబ్బాయి చెప్పిండు చాలా తక్కువ తీసుకుపోవాలని.
ఉమ్,
మా ఫ్యామిలీని కూడా అట్లనే తీసుకుపోతుంటాం.
ఉమ్,
చెప్పినాం మనం, ఇంత స్పీడ్గా పోతే ఏడికి పోయేది మనకు ఏం పని లేదు, రిటైర్డ్ అయిన ఉన్నాం, ఎక్కడ ఇంటికి పోయి ఏం చేస్తాము.
ఉమ్.
వాడు వాడు చాలా ఫాస్ట్ పోతుంటాడు.
ఆ,
డ్యూటీకి వెళ్ళి దిగిన తర్వాత ఏం చేస్తాడు ఇంటికి పోయి?
ఏం చేయడు.
ఏం పని లేదు, ఎందుకు వచ్చిర్రా అనుకుంటాడు ఇంటికి పోయినాక. బయటనే బాగుండే, కానీ అది డిస్ డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉన్నాడు, డిస్టర్బ్ ఉన్నాడు వాడు.
అదే
డిస్టర్బ్ లేకపోతే ఎందుకు చేస్తాడు? ముందు చూపు ఉంటుంది కదా, గర్కు జాకే క్యా కర్నా హై భయ్, ధీరే జాయింగే అన్నట్టు.
అదే ఉమ్, అంతే.
లేకపోతే ఈడికి ఆడికి పోయే బదులు ఇంకెక్కడికి పోతాం.
అవును. సో స్- ఎంత కార్ సపోర్ట్ చేసినా స్లోగానే డ్రైవ్ చేయండి, ఇది మాత్రం ఆచ చెప్పండి, మీరు ఏదైనా చెప్పండి, పబ్లిక్ సేఫ్టీ.
ఇంకొక మాట కూడా చెప్పదలుచుకున్నాను నేను. ఇప్పుడు there are speed limits everywhere. ఇప్పుడు ఇక్కడ ఓఆర్ఆర్ మీద వంద కిలోమీటర్లు or maybe one twenty. But I'm asking the car manufacturers, why do we need two hundred kilometers on your car? Why do you need two hundred kilometers speed on your car? ఎందుకు ఈ దేశంలో ఆ మెకానిజమే అక్కర్లేదు.
అంటే ఆ ఆ మెకానిజమే అక్కర్లేదు అంటారు మీరు.
You limited at one twenty, many lives will be saved.
అంతే.
Why do you need two hundred? వాడు వాడు చంపుకోవడానికో లేకపోతే అవతల వాళ్ళని చంపడానికో పనికి వస్తుంది తప్ప car manufacturer think about that. మన రోడ్స్, మన రోడ్ కండిషన్స్కి రెండు వందల కిలోమీటర్ల స్పీడ్ అవసరమా? అవసరం లేదు ఇక్కడ.
ఏ- ఏదన్నా ఒకటి ఇంత టెక్నాలజీ, ఇంత అల్ట్రా సెన్సార్ టెక్నాలజీ ఉంది, వాడు ఎనభై దాటింది అనుకో, ఆ కారు పైనుంచి ఏదన్నా ఇట్లా నెత్తికి ఇట్లా అనాలి, ఇట్లా స్లోగా పో డాడీ,
ఉంది. లేదు లేదు, కార్లలో ఇండికేషన్స్ ఉన్నాయి, అలాగా పట్టించుకోరు పట్టించుకోరు.
పట్టించుకోరు. ఇప్పుడు I have driven, నాకు ఒక కొందరు ఉన్నారు బాగా డబ్బున్న ఫ్రెండ్స్, రోల్స్ రాయ్స్ తప్ప the best cars నడిపాను నేను ఒక ఒక ఫ్రెండ్ వల్ల.
ఓకే ఓకే ఓకే
ఎంత అల్ట్రా మోడర్న్ ఉంటాయంటే అసలు మనిషికి ఏ పని లేదు, ఎవ్రీథింగ్ చెప్తా ఉంటుంది. వెనక రెట్టేస్తే కూడా అది బొమ్మ చూపిస్తుంది, ఏ ఏరియాలో రెట్టబడ్డది, స్టాప్ అండ్ క్లీన్ it అని చెప్తుంది.
<laughs> okay okay okay.
It's okay you can clean it later అని కూడా చెప్తా. అంటే అట్లాంటి ఒక
ఇప్పుడు ఇప్పుడు ఒక్కళ్ళు ఎప్పుడు ఒక ఒకళ్ళు ఒక ఆయన వెనక ఎవరు సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, చనిపోయి చనిపోయినందువల్ల వెనక వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక సర్క్యులర్ పట్టుకొచ్చింది, ఒక నియమం పెట్టింది.
అవును అవును అవును.
మరి అట్లాంటప్పుడు ఈ ఈ కారు మ్యానుఫ్యాక్చరర్స్కి వాళ్ళని నియంత్రించి, అయ్యా మీరు పెట్టకండి, ఇంత స్పీడ్ పెట్టకండి, లిమిటెడ్ వన్ ట్వంటీ.
నిజానికి దీనికి ఒక చిన్న ధర్నా లాంటివి చేయొచ్చు అనుకుంటా కదా, అంటే ఆ, కలుపుదాం.
<laughs> అదే రోజు కలుపుదాం మనం ఇది కూడాను. మనం ఏ రోజైతే మనం చేద్దాం అనుకుంటున్నాం, నేను కూడా పట్టుకుంటాను, నేను కూడా పట్టుకుంటాను.
Even I I want to hold a placard అంతే. అంటే దయచేసి మెల్లగా పోండి, ఆ, నువ్వు మనుషులను తీసుకుపోతలేవు, నాలుగు ప్రాణాలు, నాలుగు జీవితాశయాలు, నాలుగు జీవిత లక్ష్యాలను తీసుకుపోతున్నావు.
ఒక రోజంతా మనం will spend there ఈ ప్లే కార్డ్ పట్టుకొని. ఎస్, తప్పకుండా మనం ఇది
అందులో సైంటిస్టే ఉన్నాడు, ఎవరున్నారో తెలియదు.
మీరు అన్నట్టు మీరు అన్నట్టు ఎంత మనం ఆ రోజు మనం పది మందికి ఎడ్యుకేట్ చేయగలిగినా కూడాను మన ప్రయత్నం నెరవేరుతుంది.
చేద్దాం, we will do it.
Yes. Yes.
మీరు ఒక మాట చెప్పండి లాస్ట్, నేను ఎవరికి పట్టుకుంటా.
కనీసము ఎక్కడికో ఈ పరుగు మనిషి పరుగు ఇంత స్పీడ్ ఎందుకో అంతుపట్టదు. అసలు మామూలుగా ప్రయాణమే అలా ఇంత స్పీడ్గా ఎందుకు వెళ్ళాలో అర్థం కాదు. ముందు బయలుదేరేటప్పుడు మనం అక్కడికి పోవాల్సిన టయానికి కొంచెము ఎక్కువ ముందుగా బయలుదేరి చిన్నగా బయలుదేరి చిన్నగా వెళ్ళాలి. డ్రైవర్ని తాగి ఉండాడా లేదో చూసుకోవాలి, ఆ జాగ్రత్త చూసుకోవాలి. తర్వాత గవర్నమెంట్ రూల్స్కి వచ్చేళ్ళకి రూల్స్ అన్నీ పెడుతున్నారు కానీ ఏది కూడా సరిగా చూస్తున్నారా లేదా, డ్రైవర్ తాగాడు లేదని చెకింగ్ పెట్టారు కానీ ఒక వంద రూపాయలు మామూలు ఇచ్చి వాడు వాడు పంపించేస్తున్నాడు. ఈ రకంగా గవర్నమెంట్ రూల్స్ పెడుతుంది కానీ వాటిని పాటించే మహానుభావులు లేరు. ఈ రకంగా వాళ్ళు ఎక్కువ డ్రైవ్ చేసినందువల్ల ఇంతలా ఎమ్మెల్యేలు కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఈ ఒక చిన్న డ్రైవర్ బ్యానీ దాగి వాళ్ళ ద్వారా వీళ్ళ జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. అందరితో పోకుండా ఎదట దానికి గుద్ది అటు గుద్ది వాళ్ళ మంది పది మంది పది ఇరవై మంది ప్రాణాలు పోయిన తవులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పెట్టిన రూల్స్ కఠినంగా అమలు చేయాలి గవర్నమెంట్.
నిజం. ఇంకొకటి కూడా నా అబ్జర్వేషన్, తాగి ఉన్నాడా లేదా చూసుకోవడంతో పాటు సరిగ్గా నిద్రపోయాడా చూసుకోవాలి.
ఆ! ఆ! చెప్పండి. అవును. యెస్.
ఇది ఇంకా పెద్ద డేంజర్.
చాలా. అవును.
తాగితే అట్లీస్ట్ స్మెల్ వస్తుంది, నిద్రపోకపోతే వాడు పోతూ పోతూ తూలుతున్నాడు, కథం.
అవును. అవును.
రెండోది, ఇప్పుడు మాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, రీసెంట్ టైంలో యాక్సిడెంట్ అయ్యి, ఎందుకు ఏం తెలుసా, పాప చిప్స్ అడిగింది.
హ్మ్. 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 ఆ!
ఇట్లా డ్రైవ్ చూశాడు, రోడ్డు మీద ఎవరు లేరు అనుకున్నాడు, ఇట్లా తీసి చిప్స్ ఇచ్చాడు, కింద పడితే గుద్దాడు, స్పాట్ డెడ్ ఒక వ్యక్తి.
ఆ! ఓకే. ఓహ్!
ఇప్పుడు దాదాపు couple of lakhs court case, still it is there, ఇంకా లాస్ట్ లెగ్లో ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నాకు ఫోన్ చేశాడు, ఇప్పుడు నేనేం చేయాలంటే, నువ్వు ఎలా డ్రైవ్ చేస్తున్నావు అలాగే డ్రైవ్ చేయి, ఫియర్ రానియకు, you are a good driver, కానీ కిందికి మీదికి చూడకు బై.
హ్మ్. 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 హ్మ్.
డ్రైవింగ్లో ప్రాబ్లం వల్ల నువ్వు చచ్చిపో, అతనికి యాక్సిడెంట్ కాలే, నువ్వు కిందికి వంగి చిప్స్ ప్యాకెట్ ఇచ్చినావు చూడు, అది మిస్టేక్.
హ్మ్. అవును. అవును.
నీళ్లు కావలిస్తే ఆగి పక్క ఆపుకొని నీళ్లు తాగండి, enjoy.
You should enjoy అసలు ఏమిటి ఆ పరుగు ఏమిటి?
నిజ
అక్కడ ఆ ప్రకృతిని ఎంజాయ్ చేయండి.
అవును, పిచ్చోళ్ళు అసలు.
నిదానంగా వెళ్ళండి.
అవును అవును,
ఆ! ఎందుకు అంత తొందరపాటుగా ఎక్కడ హ్మ్.
వంద కిలోమీటర్లు మా ఊరు మహబూబ్నగర్, నేను ఆరేడు గంటలు పోతా.
<laughs> యాహ్!
నేను మైథిలికి చెప్తా, మంచిగా యోగా చేసుకుని ఇక్కడ నాగి బ్రేక్ఫాస్ట్ చేసి కాస్త జాగ్ చేసి, అంటే you can enjoy.
యాహ్! యెస్. అవును. Yes.
అర్చన ఒక మాట చెప్పు, ఆ తర్వాత బాయ్ చెప్పు, ఏదైనా చెప్పు, ఎందుకంటే లైఫ్ అని కాబట్టి కాంటెక్స్ట్.
అంటే డ్రైవర్స్ ప్రాబ్లమే కాదు. నేను పర్సనల్‌గా ఫేస్ చేసింది రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు కూడా. ఎస్పెషల్లీ హైవేస్‌లో, ఊరుల్లో ఎటువంటి ఇండికేషన్ ఉండదు. వాడు సడెన్‌గా రోడ్ క్రాస్ చేస్తాడు.
రోడ్డు మీదకి వస్తాడు. అవును,
హ్మ్.
సడెన్‌గా అహా! లెఫ్ట్ ఇట్లా రైట్ ఎళ్తున్నవాడు లెఫ్ట్‌కెళ్ళడానికి నో ఇండికేషన్ నథింగ్ ఇంత దూరంలో ఉందనగా వాడు రోడ్ క్రాస్ చేస్తాడు.
హ్మ్.
ఇది రీసెంట్‌గా మీ నేను ఫేస్ చేశాననమాట.
హ్మ్.
సో, అలాంటి సిట్యుయేషన్‌లో ఏం చేయాలి?
వెరీ డేంజర్.
ఈవెన్ డ్రైవర్ is good మా లే అన్నీ బావున్నాయి.
అంటే కొన్నిసార్లు ఏమీ చేయలేవు నిజంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! అంతవరకు ఎందు- మనం రోడ్స్ మీద, మన హైదరాబాద్ రోడ్స్ మీదే ఫోన్స్ మాట్లాడుకుంటూ బ్లైండ్ కార్నర్‌లో క్రాస్ చేస్తారు. అంటే ఏంటి?
అవును,
బస్సొస్తుంది. అంటే వాడు బస్సు ముందు ఆల్రెడీ దిగి నడుచుకొస్తున్నాడు. ఇటు కారొస్తుంది.
చూసుకోరు అసలు,
బ్లైండ్ కార్నర్ మనుషులకి బ్లైండ్ కార్నర్ అనే సెన్స్ లేదు.
లేదు.
చాలా మంచి పాయింట్.
బ్లైండ్
చాలా
చాలా మంచి.
కార్నర్ అది
మంచి పాయింట్ సార్.
అసలు యాక్సిడెంట్స్ అవ్వడానికి కారణం ఓవర్టేక్ చేసినప్పుడు కానీ
గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
రోడ్ల మీద కానీ బ్లైండ్ కార్డులన్నీ చూసుకోకపోవడమే.
అవును.
ఇవి వాకర్స్ మెయిన్. వాడు బస్సు దిగి వస్తున్నప్పుడు ఫోన్ మాట్లాడుకుంటూ అటువైపు కారొస్తుందేమో అనే సెన్స్ ఉండాలి కదా!
అవును.
ఈ ఎందుకంటే నేను నేను కారులో కూర్చున్నప్పుడు నేను చూసిన ఇష్యూస్ ఇవి. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా మా వాళ్ళు జాగ్రత్తగానే ఉండాలి. మనం బాగానే వెళ్తున్నాము.
మేము ఖజురహో నుంచి వస్తుంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
రోడ్డు పక్కన ఆపి టీ తాగుతున్నాం, బ్రాడ్ డే లైట్,
ఓకే. హ్మ్.
బొమ్మని శబ్దం వచ్చింది ఒకటి.
హ్మ్.
అంటే అలాంటి శబ్దాలు మనం రోజు విన్నాం, Very unusual sound.
ఓకే. హ్మ్.
నేను చూసిన సార్, బర్రె ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఫీట్స్ గాల్లో ఎగిరి అట్లా దొర్లి లేచి నిలబడి గడ్డి తింటుంది అది.
హ్మ్. ఓహ్!
నేను నిజంగా ఆ డ్రైవరు అపస్మార స్థితిలోకి పోయాడు.
ఓకే. హ్మ్.
అతను లేచి అడిగాడు, రోడ్డు క్లియర్ ఉంది, నేను దేనికి గుద్దినా నాకు అర్థం కావట్లేదు అన్నాడు. అంటే హఠాత్తుగా వచ్చేసింది రోడ్డు మీదకి. He doesn't know that ఏది, అది ఏదో ఒక మిరాకిల్ లాగా ఏదో ఒక మాయకు గుద్దినట్టుంది అతనికి. ఎందుకంటే అది కిందికి ఉంది కదా, అతను పెద్ద వెహికల్.
ఓకే. అలాంటి ఇన్సిడెంట్స్ మనం వదిలేద్దాం.
యానిమల్స్‌ని ఏం చేయలేం.
అది అది I agree, అందుకే నవ్వుకున్నాం కూడా.
మ్యాన్ మేడ్ మిస్టేక్స్ గురించి మాట్లాడుతున్నాం మనం.
ఆ!
హ్యూమన్
తర్వాత
హ్యూమన్స్ మస్ట్ నో.
మేడ్ మిస్టేక్స్.
వ్యవస్థ పరంగా ఒక్కటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక ఫాదర్ కూడా ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి పాట్ హోల్ కారణంగా మరణించాడు.
హ్మ్. హ్మ్.
ఇది వ్యవస్థకు సంబంధించింది. ఇక్కడ గుంతలు గీతలు ఉంటే ఇప్పుడు చాలా అన్ని సిటీస్లోనూ they are really taking care.
హ్మ్.
ఎక్కడ గుంతలు మనం చూడట్లే ఈ మధ్యన, కొంత మారింది వ్యవస్థ.
అవును.
సో మారవలసింది అల్టిమేట్గా మనిషే.
మనిషి.
హ్మ్.
మనిషి మైండ్ మారితే ప్రాణం నిలబడుతుంది. In particular driver and pilot, లేకపోతే ఒక ట్రైన్ నడిపేవాడు, they have to be really aware of their life and thousands of people life also.
హ్మ్. yes. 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 Other
మీరు వాళ్ళ మీద ఆధారపడి ఉంది, అందులో ఎవరెవరు ఉన్నారో తెలియదు, నువ్వు టేకెన్ ఫర్ గ్రాంటెడ్ తీసుకోవడానికి లేదు.
అవును. అవును.
సో నిజంగా ఆ అమ్మాయి ఎవరో మనకు తెలియదు, ఆమె ఎమ్మెల్యే అని కూడా తెలియదు నాకు, అంత పాలిటిక్స్ తెలియదు నాకు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
కానీ కొంచెం ఇబ్బంది అనిపించింది, అంటే చిన్న లైఫ్ కదా.
అవును.
తర్వాత ఎవరో చెప్తున్నారు రీసెంట్గానే వాళ్ళ ఫాదర్ చనిపోయాడు.
అవును.
తర్వాత ఎగ్జాక్ట్ టెన్ డేస్ క్రితం తను ఇంకొక యాక్సిడెంట్ అయిందంట తనకి, త్రుటి
అవునవును. అవును. అవును.
వన్ మంత్ బిఫోరే చనిపోయింది ఆయన.
అదే లాస్ట్ ఇయర్
వన్ మంత్ లాస్ట్ ఇయర్ అట. లాస్ట్ ఫిబ్రవరిలో ట్వంటీ ట్వంటీ త్రీ
లే
ఆయన చనిపోయింది లాస్ట్
ఫిబ్రవరిలో.
one one month one month.
ఫిబ్రవరి వన్ మంత్లో ఈ యాక్సిడెంట్ ఒకటి జరిగింది.
ఈమెకి ఇంకొక యాక్సిడెంట్ అయింది అది, So తప్పించుకుంది, కానీ అంతలో మళ్ళా.
ఆ! One month. హ్మ్. హ్మ్. Very unfortunate.
So మా ఊర్లో వనం ఝాన్సీ ఒక ఆమె ఉండే.
హ్మ్.
ఒకవేళ ఆమె బతుకుంటే ఇప్పుడు స్మృతి ఇరానీ ఎట్లనో బీజేపీలో అలా అలా ఎదిగుండేది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అంటే వెరీ రైజింగ్ స్టార్ అప్పట్లోనే బీజేపీలో మహిళా మోర్చా.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ ఆమెకు స్పీడ్ అంటే ఇష్టమట, ఎవరో చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఆమెకి ఇష్టమో డ్రైవర్ నడిపాడో తెలియదు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి she passed.
ఓహ్!
తెలీదు చనిపోయినట్టు కూడా.
హ్మ్.
ఇద్దరు ఎవరు తప్పు ఇద్దరు శిక్షే, ఎవరు తప్పు చేయకూడదు.
అంతే కదా, ఇద్దరు ఒకటే కారులో ఉన్నారా. సో అందుకని ఈ పర్టికులర్ పాడ్కాస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పేరెంట్స్ని ఎక్కించుకొని తీసుకెళ్తున్నా, ఫ్రెండ్స్ని ఎక్కించుకొని తెలుసుకుని దీన్ని ఫన్ అనుకోవద్దు డ్రైవ్ని.
అవును.
నాకు తెలిసి అర్చన, విమానంలో కాక్పిట్ మీద ఒక స్టేట్మెంట్ రాసి ఉంటుంది, ఎవరన్నా చూశారో లేదో నాకు తెలియదు.
ఓకే.
కాక్పిట్ మీద
హ్మ్. కాక్‌పిట్ దాకా వెళ్ళే అవకాశం ఉంటది కదా!
flying is a serious business, never bring your worries beyond this point అని ఉంటుంది.
ఆ! అద్భుతం.
ఈ పాయింట్ దాటి మీ సమస్యలు తీసుకురాకండి, అందరం బిక్తాం.
ఓహ్! బావుంది. చాలా బావుంది. చాలా బావుంది.
సో అట్లా కార్ అనేది it's not fun, ఎక్కడన్నా తప్పు జరగచ్చు.
హ్మ్. హ్మ్.
అందుకని కారులో ఉన్న అందరూ ఎరుగ్గా ఉండాలి.
అవును.
ఎక్కడ శబ్దం వచ్చినా గమనించుకుంటూ ఉంటే జీవితకాలం బాగుండొచ్చు. కార్ అనేది మనం వాడుకునే ఒక వస్తువే తప్ప అది మనకు ఎంజాయ్మెంట్ ఇచ్చే సాధనం కాదనేది నా అబ్జర్వేషన్. నేను అలాగే చూస్తున్నాను, ఇంకా మీ ఇష్టం.
కొంతమంది ఎంజాయ్ చేసి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
అదే అదే నేను చూసిన, అంటే నేను పేర్లు చెప్పట్లే, నాకున్న ఫ్రెండే ఒకడు ఉన్నాడు.
హ్మ్. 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 అవును. అవును.
జస్ట్ ఒక మంచి పాట పెట్టుకొని ఇట్లా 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 అని నడి రోడ్డు మీద వై జంక్షన్ ఉంది, ఆ వై జంక్షన్లో మధ్యన ఒక చెట్టు ఉంది, ఇట్లా వెళ్తే శ్రీశైలం, ఇట్లా వెళ్తే హైదరాబాద్, స్ట్రైట్గా పోయి గుద్దాడు, మర్చిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
నిజానికి ఆ చెట్టు లేకపోయింటే పిచ్చోళ్ళు చెట్టు కొట్టేశారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మనుషులు కూడా పిచ్చోళ్ళే.
హ్మ్.
Tata, bye bye.